Hello people, welcome back to our channel All Rounder Vlogs. ఏంటి మోయలాక్ మోయలాక్ మోసుకొస్తున్నాను అనుకుంటున్నారా? నేనైతే ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట, మా పిల్లలకు హాలిడే అని. మరి అమ్మ దగ్గర నుంచి వచ్చేటప్పుడు మినిమం ఈ మాత్రమైనా ఉండాలిగా. కూరగాయల దగ్గర నుండి పిల్లల స్నాక్స్ వరకు అన్నీ కొనిస్తుంది అమ్మ. ఇప్పుడు నేనైతే ఏమేమి తెచ్చేసుకున్నానో చూపిస్తాను రండి మీకు కూడా. ఇవన్నీ అయితే కాయగూరలండి. ఇవి మా మంచి నిమ్మకాయలు అనమాట, పులిహోర అవి చేసుకోవడానికి. ఇవేమో పువ్వులు. మొన్న శ్రావణ శుక్రవారం అని మా వారిని పువ్వులు తెమ్మంటే 50 రూపాయలకి ఒక చిన్న కవర్లో తెచ్చాడండి. అందుకే కావల్లో తెచ్చా. 70 రూపాయలకి చూడండి ఎన్ని పూలు ఇచ్చారో. అది మా కావల్లో అలా ఉంటుందన్నమాట. ఇవేమో తమలపాకులు, ఇంక ఇవి అప్పడాలు, బిస్కెట్ ప్యాకెట్లు, జీడిపప్పు, బాదం పప్పు, ఖర్జూరం, యాపిల్, దానిమ్మ, అలా ఒక 4-5 రకాల ఫ్రూట్స్ కూడా తెచ్చేసాను. మా అమ్మతో మా తలనొప్పిగా ఉంది అంటే ఇంకా అమరావతి ఆయిల్ అయితే పెట్టి హెడ్ మసాజ్ చేసింది. ఇంకా హెడ్ మసాజ్ చేసేటప్పుడు మా నా దగ్గర ఆయిల్ అయిపోయింది అని చెప్పాను. ఇంకా సరే ఆయిల్ అయిపోతే ఇది తీసుకొని వెళ్ళు, నేను మళ్ళీ తెచ్చుకుంటానులే అనిందనమాట. అది అలా ఉంటుందన్నమాట అమ్మ ప్రేమ అంటే. ఇదేమో నువ్వుల నూనె. నేను ఎప్పుడూ కావల్లో గానిగ దగ్గరే తెచ్చుకుంటాను, ఎందుకంటే ఇక్కడ చిన్న చిన్న డబ్బాల్లో తెస్తే నాకు సరిపోదు. 2 పూట్ల పూజ చేస్తాను కాబట్టి ఒకేసారి 2 కిలోలు తెస్తాను. అయితే నాకు చాలా రోజులు వస్తుంది. ఇంకా శ్రావణ మాసం, ఇంకా శ్రావణ మాసం అంటే ఇంకా అమ్మ దగ్గరికి వెళ్తే షాపింగ్కి వెళ్ళకుండా ఉంటానా? అమ్మతో కలిసి షాపింగ్ చేశాను, 2 చీరలు అయితే తీసుకున్నాను. మరి మీరు మీ అమ్మ దగ్గరికి వెళ్ళి ఇలాగే తెచ్చుకుంటారా? నేనైతే ఇలాగే తెచ్చుకుంటాను. కాదు కాదు, మా అమ్మ అయితే ఇలా పంపిస్తుంది. లవ్ you so much మా. మరి మీ అమ్మ కూడా మీకు ఇలాగే పంపిస్తుంది కదా అన్నీ. అంతే, అమ్మలు అంతేనండి. ఓకే, మరి మీరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe to my channel All Rounder Vlogs.